ఫ్రెండ్స్, నంది హిల్స్లో నంది ప్రొడక్ట్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. మేమైతే పొద్దున seven to eight to nine ఆ మధ్యలో అయితే వెళ్ళటం అయితే జరిగింది. చూడండి, మంచు మంచిగా పడుతూ ఉందన్నమాట. చుట్టూ గ్రీనరీ. మనం గ్రీనరీకి దగ్గరగా ఉండాలి అంటే నంది హిల్స్కి వెళ్ళాలి. చూడండి ఎంత బాగుందో కదా, గ్రీనరీగా మొత్తం కొండ పైన ఉంటుందన్నమాట ఇది. అక్కడ ఉండే ప్లేస్లు ఇవి. చూడండి మంచు ఎలా పడుతుందో. ఎనిమిది ఎనిమిది అట్లా మేము వెళ్ళింది. ఆ టైంలో అయితే మంచు పడుతుంది చూడండి. నంది హిల్స్ ఇది. ఎర్లీ మార్నింగ్ పడితే మ అసలు మనుషులమే కనపడే వాళ్ళం కావేమో. చూడండి మంచు పడతా ఉంది.